హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. So ఈ వీడియోలో అయితే ఇది చూడండి, మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది పిండి ఇంకా చూసి. అదేంటంటే మనం జంతికలు అంటాం కదా, చక్కడాయలు అంటాం, వాటికి సంబంధించిన వీడియో అండి ఇది. మేమైతే బియ్య ఈ చక్కడాయలకి జంతికలకి ఏమేమి చేస్తా కలుపుతామంటే బియ్యం పిండి కలుపుతామండి. అంటే ఒక రెండు కిలోల బియ్యం పిండి అనుకోండి, ఒక కిలో శనగపిండి కలుపుతాము. తర్వాత అందులో వాము కూడా వేస్తాము, ఇంకా కొంచెం డాల్డా, కొంచెం నెయ్యి, సాల్ట్, టేస్ట్కి తగ్గ సాల్టు అవి వేసి బాగా, అంటే వేడి నీళ్ళు వేస్తే బాగుంటుంది, కరకరలాడుతాయి అంటారు కదా, సో వేడి నీళ్ళు వేస్తాము కలిపేటప్పుడు. ఇంకా కావాలనుకుంటే ఆయిల్ని అంటే మంచి నూనెని కూడా కాసి చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా కూడా వేసి కలుపుకుంటే చాలా బాగుంటాయంట జంతికలు. అంటే ఇంతకుముందు మేము ఎప్పుడు సంక్రాంతి పండక్కి మా అమ్మ చెప్తేనే చేసేవాళ్ళం కదా, సో ఇదే ఫస్ట్ టైం చేయడము. మేము సొంతంగా చేసాము, మేము మా అక్క కలిపి ఈ సంవత్సరము. చూడండి, ఇలా గట్టిగా పిసికేసుకున్న తర్వాత బాగా గట్టిగా అయిపోయిందండి. సో మళ్ళీ మనం పొయ్యి దగ్గర చక్కడాయలు వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి పిండిని అయితే పిసికి చక్కడాయలు వేసుకునే మన బౌల్స్ ఉంటాయి కదా, ఇవి ఈ ఇందులో వేసేసుకుని పిండుకుంటే సరిపోతుంది. సో మేమైతే ఇలాగే చేసుకున్నాము ఈసారి. ఒకటే టైప్స్ కూడా ఉంటాయి కదా ఇందులో, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ వేసుకోవచ్చు. కొంచెం లావుగా చక్కడాయలు, లేకపోతే సన్నగా కారపూస అట్లాంటివి వేయచ్చు. ఇదే పిండితో డిఫరెంట్గా వేసుకోవచ్చు. మేమైతే ఒకటే అవైలబిలిటీగా ఉంది, ఇది ఒకటే వేసామండి. చూడండి అలా. మీ ఇదేనండి సంక్రాంతి పండగకి మేము వండిన పప్పలు అయితే. మీరందరూ ఇంకా ఏమైనా వండుకుంటే డిఫరెంట్గా కామెంట్ చేయండి. సో ఇంకా ఇలాగా పిండి వంటలు ఏవైనా కూడా మన కట్టెల పొయ్యి మీద వండితేనే బాగుంటాయి, గ్యాస్ పొయ్యి కన్నా కూడా. మేమైతే కట్టెల పుల్లల్లో వేసేసి పొయ్యి మీద మూగుడు పెట్టేసి ఆయిల్ వేసి అందులో రెండు మూడు సార్లు అలా గిద్దలతో ఇలా వేసుకున్నామండి. పిండుకున్నాం పిండిని అయితే. పిండుకున్న తర్వాత ఇంకా అవి వేగిన తర్వాత అటు ఇటు కదిపేసి పప్పులు అయితే వండేసుకున్నాము. ఇంకా ఫైనల్గా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అంటే జంతికలు చాలామంది చాలా డిఫరెంట్గా వేస్తారు కదా, బియ్యం పిండిను పచ్చిశనగపప్పు కలిపి ఆడిస్తారు, లేదా శనగపిండి మాకులాగా కలుపుకుంటారు, లేదా బియ్యం పిండిలో మినపగుళ్ళు వేసి ఆడిచ్చేసి అవి కూడా జంతికలాగా వేస్తారు కదా. సో డిఫరెంట్ డిఫరెంట్గా చేసేవాళ్ళు డిఫరెంట్గా చేసుకుంటారు. మేము అయితే శనగపిండి వేసాము, బయట కొనుక్కొచ్చిన శనగపిండి. సో ఈ సంవత్సరానికి ఇలా చేసుకున్నామండి. నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో తెలియదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.